హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ భలే కోతి. సిద్ధాపురం గ్రామంలో ఒకప్పుడు అంజమ్మ అనే ముసలవ్వ ఉండేది. ఆమె నిరుపేద, నా అనేవారు లేరు. ఒకసారి అడవికి వెళ్ళి వంట చెరుకు తెచ్చుకుంటూ ఉంటే ఓ కోతి క్రూరమృగం దాడికి గురి అయి కింద పడి ఉండటం చూసింది. అవ్వ దానికి కాసిన్ని మంచినీళ్లు తాగిస్తే లేచి కూర్చుంది. అవ్వతో పాటే ఊరికొచ్చింది. ఆమెతోనే ఉండిపోయింది. అవ్వ తాను తినే బువ్వలో దానికి కొంత పెట్టేది. నువ్వు తినడానికే తిండి లేదు, మళ్ళీ నీకు కోతి ఒకటే అంటూ ఎగతాళి చేసేవారు ఊళ్ళో వాళ్ళు. అవ్వ అవన్నీ పట్టించుకోలేదు. కోతి కూడా ఆమెకు చేతనైనంత సాయం చేయసాగింది. అడవికెళ్ళి తానే కట్టెలు తెచ్చేది. అలా వెళ్ళిన కోతి ఓ రోజు దొంగ ఒకడు బంగారు మూటతో వెళ్ళడం గమనించింది. అతడు దాన్ని ఓ గుహలో పెట్టి ఎవరూ గుర్తుపట్టనట్టు చెట్టు కొమ్మలు అడ్డం పెట్టడం కూడా చూసింది. అతను వెళ్ళాక కోతి ఆ బంగారంలో కొంత తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి అవ్వ చేతికి ఇచ్చింది. కోతి పొరపాటున తెచ్చిందేమో అనుకుంది అవ్వ. ఎవరైనా అడిగితే ఇద్దామనుకుంది. ఓ రోజు ఇంట్లో సరుకులన్నీ నిండుకుంటే చేసేదేమీ లేక ఓ ఉంగరం తీసి అమ్మడానికి వెళ్ళింది. ఆ సమయంలో అక్కడే ఉన్న పోలీసులు అవ్వని పట్టుకున్నారు. అది జమీందారు ఉంగరమని, కొద్ది కాలం కిందట దొంగతనానికి గురైందని చెప్పారు. అవ్వ లబోదిబోమంటూ తనకది కోతి తెచ్చిచ్చిందంటే వాళ్ళు నమ్మలేదు. జైల్లో వేశారు. అప్పుడు కోతి ఓ పని చేసింది. ఇంట్లో దాచిన నగలన్నీ తీసుకుని పోలీసుల వద్దకొచ్చింది. వాళ్ళకి వాటిని ఇవ్వబోతూ టక్కున ఆగి పరిగెత్తింది. వాళ్ళు దాన్ని వెంబడించారు. అలా కోతి వెళ్ళి వెళ్ళి దొంగ నగలు దాచిన గుహని చూపించింది. అక్కడ చాలా నగలు దొరికాయి. అంతేకాదు, వాళ్ళు అక్కడే మాటు వేసి దొంగను కూడా పట్టుకున్నారు. ఎన్నో ఏళ్లుగా దొరకకుండా తప్పించుకుంటున్న వాణ్ణి భలే పట్టించిందంటూ కోతిని మెచ్చుకున్నారు. దాన్ని పెంచుకున్న అవ్వని వదిలేశారు. దాన్ని పెంచుకున్న అవ్వని వదిలేశారు. ఈ సంఘటన తర్వాత కోతిని పెంచడమేమిటని అవ్వని ఎవ్వరూ ఎగతాళి చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.